అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. రేపు అక్టోబర్ 1వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ అయితే జరగబోతుంది. అక్టోబర్ 2వ తేదీన మనకి పండగ కాబట్టి రేపు అక్టోబర్ 1వ తేదీన పూర్తి స్థాయిలో పెన్షన్ అనేది పంపిణీ చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం మరి సచివాలయ ఉద్యోగస్తుల్ని ఆదేశించడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే 2745 కోట్ల రూపాయలని పెన్షన్ పంపిణీ కోసం విడుదల చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇందులో కొంతమందికి కొత్త పెన్షన్స్ కూడా విడుదల చేయడం అయిందండి. మరి ఎవరికి కొత్త పెన్షన్లు విడుదల చేశారు, మరి దసరా కానుకగా పెన్షన్దారులకు ఇవ్వబోయేటటువంటి శుభవార్తలు ఏంటి అన్న పూర్తి సమాచారాన్ని ఈరోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇన్ఫర్మేషన్ మీరు అందించిన వారు అవుతారనమాట. మరి లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా 63,50,000 మందికి అందుతుంది ఈ యొక్క పెన్షన్ అనమాట. రేపు పెన్షన్ పంపిణీకి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అనేవి చేయడం జరిగిందండి. కొత్తగా 10,578 కొత్త పెన్షన్లకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. విజయనగరం జిల్లా పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. స్పౌజ్ పెన్షన్ల కోసం అదనంగా 4.23 కోట్ల వరకు డబ్బులైతే కేటాయించడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అర్హులైన లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీకి ప్రభుత్వం సిద్ధమైంది. అక్టోబర్ 1న అందించే పెన్షన్ల కోసం 2,745 కోట్లను గ్రామ వార్డు సచివాలయాలకు విడుదల చేసినట్లు సెర్ఫ్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు చెప్పడం అయితే జరిగింది. ఈ నిధులతో రాష్ట్రంలోని 63,50,765 మందికి పెన్షన్లు అందబోతున్నాయి అని చెప్పేసి మంత్రి సోమవారం ఒక ప్రకటనలో చెప్పడం జరిగిందండి. దీనికి అదనంగా కొత్తగా మంజూరు చేసిన పెన్షన్లు 10,578 మందికి కొత్త పెన్షన్స్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. దీంట్లో వితంతు పెన్షన్స్ కింద ఇచ్చే, స్పౌజ్ పెన్షన్స్ ఆప్షన్ కింద ఇచ్చే పెన్షన్లు 4.23 కోట్లను విడుదల చేశామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బుధవారం లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. విజయనగరం జిల్లా దత్తి రాజేరు మండలం దత్తి గ్రామంలో జరిగే కార్యక్రమంలో ఆయన పాల్గొంటారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు స్పష్టం చేయడం అయితే జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ల కింద ఇప్పటివరకు కూడా లబ్ధిదారులకు 45,000 కోట్లు పంపిణీ చేసినట్లు చెప్పడం అయితే జరిగిందండి. ఈ ఆర్థిక సంవత్సరంలో పెన్షన్ల కోసం బడ్జెట్లో 32,143 కోట్లు కేటాయించగా అక్టోబర్ నెల పంపిణీతో కలిపి దాదాపుగా ఇప్పటి వరకు 19,111 కోట్లను విడుదల చేసినట్టు తెలిపారు. పింఛన్ల పంపిణీ ప్రక్రియను అత్యంత పారదర్శకంగా నిర్వహిస్తున్నామని ఆయన హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుందని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. దీంతో పాటుగా వికలాంగుల పెన్షన్స్కి సంబంధించి మరి ఈ అక్టోబర్ నెలలో కూడా యథావిధిగా పెన్షన్ పంపిణీ అనేది వికలాంగులకి సంబంధించి ఉంటుంది అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే వికలాంగులకి మరి చాలామందికి తనిఖీల భాగంగా కొంతమందికి రద్దు నోటీసులు అయితే రావడం అయితే జరిగిందనమాట. పండగని పురస్కరించుకుని ఇలాంటి రద్దు ఏమీ లేకుండా మరి యథావిధిగా అందరితో పాటు మరి వికలాంగులకు కూడా పెన్షన్ పంపిణీ ఈ నెలకు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. కాబట్టి అందరితో పాటుగా వికలాంగులకు కూడా పెన్షన్ అనేది వస్తుందన్నమాట. తర్వాత నెల నుంచి ఈ యొక్క పెన్షన్ తనిఖీ అనేది పూర్తి స్థాయిలో చేపట్టాలని చెప్పి త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి వైద్యులకు కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఇదే విధంగా AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మరి కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా అక్టోబర్ 2వ తారీఖు నుంచి అవకాశం అయితే కల్పించబోతున్నారండి. 60 సంవత్సరాల పెన్షన్ కానివ్వండి, అలాగే వివిధ కేటగిరీలకి సంబంధించి మనకి పెన్షన్లు అనేవి వస్తున్నాయి కాబట్టి మీకు ఏ కేటగిరీకి మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఆ కేటగిరీకి మీరు అప్లై చేసుకునేందుకు AP లో కూటమి ప్రభుత్వం అవకాశం కూడా కల్పిస్తుంది అనమాట. అంటే 50 ఏళ్ళ పెన్షను, వృద్ధాప్య పెన్షను, అదే వితంతు పెన్షను, ఒంటరి మహిళ, చేనేత కార్మికులు, డప్పు కళాకారులు, ఇలా రకరకాల పెన్షన్స్ ఉన్నాయి కదండి. వాటిలో మీకు కొత్తగా ఎలిజిబిలిటీ వస్తే కనుక మీకు అప్లై చేసుకునేందుకు అవకాశం కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. ఇప్పటి వరకు కూడా AP లో కూటమి ప్రభుత్వం ఎలాంటి అవకతవకలు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అత్యంత పారదర్శకంగా ప్రతి నెల కూడా ఫస్ట్ తారీఖుకే ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది చేస్తుందండి. సచివాలయ ఉద్యోగస్తులు నేరుగా మీ ఇంటి వద్దకే ఇచ్చి 1, 2 తారీఖుల్లో ఈ యొక్క పెన్షన్ కార్యక్రమాన్ని, పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో మరి పూర్తి చేయడం అయితే జరుగుతుంది. అయితే మరి అక్టోబర్ 2వ తారీఖున పండగ కాబట్టి అక్టోబర్ 1నే పూర్తి స్థాయిలో ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది పూర్తి చేయాలని చెప్పి మరి సచివాలయ ఉద్యోగస్తులకి ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి రేపొద్దున్న మీకు 6, 7 టైం కల్లా మీకు పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుందండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఈ AP లో కూటమి ప్రభుత్వం పెన్షన్ పంపిణీ విధానంలో పలు రకాలమైన మార్పులు కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. దీంట్లో ముఖ్యంగా ఒక నెల 2-3 నెలలు పెన్షన్ తీసుకోకపోయినా కానీ తర్వాత నెలలో పెన్షన్ తీసుకునే ఆప్షన్ కూడా తీసుకొచ్చింది. అంటే ఒకవేళ ఎవరైనా ఏదైనా పనుల నిమిత్తం ఎక్కడికైనా ఊర్లకి అటు వెళ్ళినప్పుడు, లేదా ఆరోగ్య నిమిత్తం హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి తీసుకునే వెసులుబాటు లేకపోతే 1, 2 నెలలు తీసుకోకపోయినా కానీ మూడో నెలలో 3 నెలల పెన్షన్స్ కలిపి ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే వరుసగా 3 నెలలు మీరు పెన్షన్ తీసుకోకుండా ఉంటే కనుక పెన్షన్ అనేది రద్దు అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. ఈ విషయాన్ని గమనించండి. అదేవిధంగా ఒకళ్ళు అడ్రస్ మార్చుకునే విధానాన్ని కూడా తీసుకొచ్చింది, పెన్షన్ బదిలీ విధానాన్ని కూడా తీసుకొచ్చిందండి. చాలామంది ఒక చోట ఉంటూ మరొక చోట పెన్షన్ తీసుకుంటూ ఉంటారు. అలాంటి వారికి మరి రవాణా ఖర్చులకు కానివ్వండి, మరి వారు తిరగడానికి కానీ చాలా కష్టమైపోతుందని చెప్పి ఈ విషయాన్ని కూడా దృష్టిలోకి తీసుకుని మరి పెన్షన్ బదిలీ విధానాన్ని కూడా చేపట్టిందన్నమాట. వెంటనే మీరు మేము ఈ గ్రామాల్లో ఉన్న సచివాలయాల్లో ఒక లెటర్ పెట్టుకుంటే మరుసటి నెల నుంచే మీకు ఈ యొక్క పెన్షన్ బదిలీ అనేది కూడా వెంటనే జరిగిపోతుందన్నమాట. కార్యాలయాల చుట్టూ అన్నీ చాలాసార్లు తిరగాల్సిన పరిస్థితి లేకుండా వెంటనే మీకు ఈ యొక్క పెన్షన్ బదిలీ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎక్కడా లబ్ధిదారులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా నిజమైన లబ్ధిదారులకి ఈ యొక్క డబ్బులు అనేవి చేరే విధంగా ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు అయితే తీసుకుంటుందండి. మరి AP రాష్ట్ర వ్యాప్తంగా రేపు పెన్షన్ పండగ అయితే ప్రారంభం కాబోతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరూ కూడా పెన్షన్ని తీసుకోండి. ఇదండి వాళ్ళ వీడియో. చూస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.